హతసాక్షి, ఓ పరదేశి, నీ స్వరం మోగబోయినా నీ పలుకులు వినిపిస్తూనే ఉన్నాయి. పరదేశు పలికింది ఆహ్వానం, ఇంతకన్నా ధన్యత ఏముంది నీకు? ప్రవీణ్ పగడాల గారి ఎడబాటు క్రైస్తవ లోకానికి తీరని లోటు కలిగింది. విడిచి వెళ్ళిన వారి కుటుంబానికి ప్రభు ఓదార్పిచ్చుగాకని ప్రార్థన. కడవరి కాలం చివరి గడియల్లో జ్ఞాన సందేశాలను అందించటానికి చాలామందిని ప్రభు ఎంచుకున్నాడు. ప్రవీణ్ గారు చాలా అద్భుతమైన సందేశాలు ఇచ్చారు. అనేక గ్రంథాల నుండి, చరిత్ర నుండి సత్యమైన విషయాలను వెలుగులోకి తెచ్చిన ప్రవీణ్ గారు లేరు. అపవాది తంత్రంలో బలైపోయి ఈ సేవకునికి జరిగిన దారుణ సంఘటన ఇంతటితో ఆగుతుందా? ఆలోచించండి. జరిగే ఈ హత్యల గురించి చెప్పిన ప్రభు మాట గుర్తు తెచ్చుకోండి ఒకసారి. ఆయన అంటున్నాడు, ఇప్పుడు అవన్నీ వేదనలకు ప్రారంభం. అప్పుడు జనులు మిమ్మును శ్రమలు పాలు చేసి చంపారు. మీరు నా నామము నిమిత్తము జనము చేత ద్వేషింపబడుదురు. అంతము వరకు సహించిన వాడెవడో వాడు రక్షింప. ప్రభువు ముందుగానే హెచ్చరించాడు, క్రీస్తును వెంబడించే వారిని హింసించి చంపుతారు అని. ఎవరెంత రెచ్చగొట్టినా సేవకులు ఆవేశపడకండి. మీ సువార్తను అంగీకరించను, మీ పాద ధూళి దులిపి వచ్చేయమని ప్రభువే కదా చెప్పారు. సర్వ సృష్టికి సువార్త అందించటం పూర్తయింది. కాలం సంపూర్ణమైంది. ముందు మన సంఘ పవిత్రతను కాపాడుకోవలసి ప్రభువు ఇలా చెప్పారు. ఎవరు ఎలా ఉన్నారో అలానే ఉండనివ్వండి. అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయని, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండని, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండని, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండని. ఇదిగో త్వరగా వచ్చుచున్నా, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉంది అని ప్రభువు చెప్పాడు. సోదరులారా, ప్రవచనాలు నెరవేరుతున్నాయి. ఎత్తబడే వరకు శ్రమలు తప్పవు. రాకడ ఇక ఆలస్యం కాదు. చనిపోయినా తిరిగి లేస్తారు. అదే మన విశ్వాసం. నిత్య జీవం పొందుతారు. దేవుని ద్వేషించు వారి కొరకు పాతాళము నోరు తెరచుకుని ఉన్నది. శత్రువులైన వారి మారు మనస్సు పొంది నరకాగ్నికి పోకుండా ఉండునట్లు వారి కొరకు ప్రార్థిద్దాం. ప్రభువు తన వధువైన సంఘాన్ని శ్రమల నుండి రక్షించునుగాక. ఆమేన్.